మాయదారి ముసల్ది 6వ భాగం. జురేక్ చేపల దుకాణంలో ఉన్న దీనారాల మూట కాజేయడానికి పాదరసం చేసిన రెండు ప్రయత్నాలు వృధా అయ్యాయి. అయినా అతను తన ప్రయత్నం మానక పాములవాడి వేషం వేసుకుని బుట్టలో 3 తాచులను పెట్టుకుని వచ్చి వాటిని జురేక్ దుకాణం ముందు ఆడిస్తున్నాడు. పాదరసం పాముల్ని ఆడిస్తూనే ఒక పామును జురేక్ పాదాల ముందు పడేటట్టు దుకాణంలోకి విసిరేశాడు. జురేక్ బెదిరి లోపలికి పారిపోయాడు. ఆ గలాభాలో పాదరసం దినారాల సంచి పట్టుకున్నాడు. అయితే అంతలోనే జురేక్ సీసంగుళ్ళు తెచ్చి ఒకదాంతో పాము తల చితక్కొట్టి రెండో దాన్ని పాదరసం కేసి బలంగా విసిరాడు. పాదరసం తప్పుకున్నాడు. గుండు వీధిలోకి వెళ్ళి వీధిలో పోయే ఒక ముసలావిడకు తగిలింది. ముసల్ది అక్కడే ప్రాణాలు విడిచింది. అక్కడ చేరిన జనం జురేకును చంపడానికి వచ్చారు. జురేక్ భయపడి తన దుకాణం వాకిలి నుంచి దినారాల సంచి తీసేయడానికి ఒప్పుకుని దాన్ని తీసుకుపోయి తన వంటింట్లో పూడ్చిపెట్టాడు. సంచితో పనైపోయింది కనుక అందులో ఉన్న డబ్బు తమ కొడుకు పుట్టినరోజు పండుగ ఖర్చు చేద్దామంది జురేక్ భార్య. అందుకు జురేక్ ఒప్పుకోలేదు. ఆ రాత్రి జురేక్కు ఒక కల వచ్చింది. కలలో ఏదో పక్షి వంటింట్లో ముక్కుతో తవ్వి దినారాల సంచిని పైకి లాగుతోంది. ఏదో పక్షి వంటింట్లో ముక్కుతో తవ్వుతోంది చూడవే అన్నాడు జురేక్ తన భార్యతో. జురేక్ భార్య దీపం తీసుకుని వంటింట్లోకి వెళ్ళి కిటికీలో నుంచి ఎవరో బయటకు దూకి పారిపోతుండడం చూసింది. ఆ పారిపోయే మనిషి చేతిలో దినారాల సంచి ఉంది. ఆ దొంగ పాదరసం ఆలియే. జురేక్ దుకాణం నుంచి సంచిని దించాక పాదరసం అక్కడే తచ్చాడి దాన్ని జురేక్ వంటింట్లో పాతేయడం గమనించి ఆ రాత్రి వచ్చి దాన్ని కాస్త తవ్వి తీసుకుపోయాడు. నీనోరు బడా, డబ్బు పిల్లాడి పుట్టినరోజుకు ఖర్చేద్దామంటే వద్దన్నావు, ఇప్పుడు దాన్ని దొంగ దోచుకుపోయాడు అని భర్తను తిడుతూ జురేక్ భార్య శోకాలు పెట్టింది. ఆ డబ్బు పోదులే, ఇప్పుడు తీసుకురాను అంటూ జురేక్ ఇంటి నుంచి బయలుదేరాడు. డబ్బు లేకుండా తిరిగి వచ్చావో నీకు తలుపు తెరవను అని జురేక్ భార్య వెనక నుంచి కేకపెట్టింది. దినారాల సంచి కోసం 3 సార్లు ప్రయత్నించిందెవరో జురేక్కు స్పష్టంగా తెలుసు. ఆ కుర్రాడు అహ్మద్ ఇంట్లో ఉంటున్న మాట కూడా తెలుసు. అందుచేత ఆయన అడ్డదారుల వెంబడి త్వరగా అహ్మద్ ఇల్లు చేరి మారుతాళం చెవితో బయట తలుపు తెరిచి లోపలికి వెళ్లి మళ్లీ తలుపు మూసి పాదరసం రాక కోసం ఎదురుచూస్తున్నాడు. కొంచెంసేపట్లో పాదరసం వచ్చి తలుపు తట్టాడు. జురేక్ అహ్మద్ కంఠస్వరాన్ని అనుసరిస్తూ, పాదరసం నువ్వేనా? సంచి తెచ్చావా? ఏది తలుపు కిందగా లోపలికి తోయి. నేను హసను పందెం వేసుకున్నానులే, గమ్మత్తైన పందెం, తలుపు తెరిచి అంతా చెప్తా అన్నాడు. తలుపు అవతల ఉంది అహ్మదే అనుకున్నాడు పాదరసం. తాను తెచ్చిన సంచిని తలుపు కిందిగా లోపలికి తోశాడు. జురేక్ దాన్ని తీసుకుని మెట్లెక్కి అహ్మద్ ఇంటి మిద్దె మీదిగా పోయి ఆ మిద్దె మించి మరొక మిద్దెకు పోయి అలా అలా మెట్లు దిగి చివరకు తలుపు తెరుచుకుని వీధిలోకి వెళ్ళి ఇంటికి వెళ్ళిపోయాడు. పాదరసం 1-2 సార్లు తలుపు తట్టి చూశాడు. ఏ అలికిడి లేదు. జురేక్ తనని మోసగించుంటాడా అని అనుమానం వచ్చింది. వెంటనే పరిగెడుతూ అడ్డదారుల వెంట జురేక్ ఇంటికి చేరాడు. అతను లోపలికి ప్రవేశించి చూస్తే మేడ మీద గదిలో జురేక్ భార్య పిల్లవాడిని పెట్టుకుని నిద్రపోతోంది.
ఆమె లేచే లోపల పాదరసం ఆవిడ చేతులు కాళ్లు కట్టేసి పిల్లాడిని ఒక తట్టలో పడుకోబెట్టి జురేక్ రాక కోసం నిలబడ్డాడు. ఇంతలో జురేక్ ఇల్లు చేరుకుని తలుపు తట్టాడు. పాదరసం జురేక్ భార్య కంఠాన్ని అనుసరిస్తూ, సంచి దొరికిందా అని అడిగాడు. దొరక్కేం చేస్తుంది, ఇదిగో తెచ్చాను అన్నాడు జురేక్. సంచిని బుట్టలో పెట్టు, డబ్బు లెక్క చూసుకుని మరీ తలుపు తెరుస్తాను అంటూ పాదరసం ఒక బుట్టకు తాడు కట్టి కిందికి దించాడు. జురేక్ తన దినారాల సంచిని ఆ బుట్టలో పెట్టాడు. పాదరసం ఆ బుట్ట చేదుకుని దినారాల సంచిని పిల్లవాడున్న తట్టను తీసుకుని ఇళ్ల కప్పుల మీదిగా అహ్మద్ ఇంటికి వెళ్ళిపోయాడు. ఎంతకీ తలుపు తెరుచుకుపోవడం చూసి జురేక్ తన తలవాకిలి తలుపును బాదుతున్నాడు. చుట్టుపక్కల వాళ్ళంతా పోగయ్యారు. చివరికి నలుగురు కలిసి తలుపు పడదోసి లోపలికి వెళ్ళి చూసేసరికి జురేక్ భార్య మంచానికి కట్టేసింది. డబ్బు సంచి లేదు, పిల్లవాడు లేడు. జురేక్ తన భార్య కట్లు విప్పి ఆమె ద్వారా జరిగిందంతా తెలుసుకున్నాడు. ఆయన జుట్టు పీక్కుని అహ్మద్ ఇంటికి వెళ్ళి తలుపు తట్టాడు. అప్పటికి తెల్లవారుతోంది. అహ్మద్ ఇంట అందరూ మేలుకునే ఉన్నారు. జురేక్ పాదరసాన్ని చూస్తూనే, డబ్బు సంచి నువ్వు గెలుచుకున్నావు, నువ్వే ఉంచుకో, కానీ నా పిల్లాన్ని నాకిచ్చేయి, నీకు పుణ్యం ఉంటుంది అన్నాడు. హాసన్ జురేక్తో, తొందరపడకండి, మీ డబ్బు సంచి ఎక్కడికి పోదు, మీ పిల్లవాడు ఎక్కడికి పోడు. మావాడికి మీ మేనగోడలు జీనాబ్కి పెళ్లి ఖరారు చేసి మరీ వెళ్ళండి అన్నాడు. ఏమిటి మీరనేది? జీనాబుని అలీకిచ్చి పెళ్లి చేయడానికి నాకేమిటి అభ్యంతరం? కానీ జీనాబు సంతలో కొనే గొర్రెపిల్ల లాంటిది కాదు. దాన్ని పెళ్లాడగోరినవాడు తగిన భరణం ఇవ్వాల్సి ఉంటుంది అన్నాడు జురేక్. ఆ భరణం ఏమిటో చెప్పండి, తప్పక ఇస్తాను అన్నాడు పాదరసం. అజరయ్య కూతురు కమర్ దగ్గర ఉన్న బంగారు దుప్పటి, ఆమె ధరించే బంగారు శిరోభరణము, బంగారు వడ్డాణము, బంగారు చెడావులు తెచ్చి ఇచ్చిన వాణ్ణి జీనాబు లక్షణంగా పెళ్లాడుతుంది అన్నాడు జురేక్. అలాగే తెచ్చిస్తాను అన్నాడు పాదరసం. జురేక్ తన డబ్బు సంచిని పిల్లవాణ్ణి తీసుకుని వెళ్ళిపోయాడు. హాసన్ పాదరసం కేసి తిరిగి, నువ్వు ఈసారి తలకు మించిన పని వేసుకున్నావు. అజరయ్య అంటే ఏమిటనుకున్నావు? అతను మంత్రాలు చేతబడులు చేస్తాడు. అతనికి భూత పిశాచాలు పలుకుతాయి. అతని ఇల్లు బాగ్దాద్ నగరం వెలపల ఉంది. దాన్ని వెండి బంగారు ఇటుకలతో కట్టించాడు. అతను పగలల్లా నగరంలో వడ్డీ వ్యాపారం చేసి రాత్రి ఇంటికొస్తాడు. రాత్రిపూట అతని ఇంట్లో ఉన్నప్పుడు తప్పిస్తే అతని ఇల్లు ఎవ్వరికీ కనిపించదు. రాత్రివేళ అతని ఇంటికి రాగానే గవాక్షంలో నిలబడి ఒక బంగారు పళ్ళెంలో తన కుమార్తె బంగారు దుప్పటి ఉంచి చేతపట్టుకుని, ఇరాక్, ఇరాన్, అరేబియాలలో గల ఏ గజదొంగ అయినా సరే దీని చేతనైతే కాజేయొచ్చు అని ప్రకటిస్తాడు. ఎంతమందో గజదొంగలు ఆ దుప్పటి కాజేయాలని ప్రయత్నించి నాశనమైపోయారు. నిన్ను కూడా నాశనం చేయాలనే ఉద్దేశంతోనే జురేక్ ఈ పెటకం పెట్టాడు అన్నాడు. మాట ఇచ్చేశాను. జీనాబును పెళ్లి కూతురు చేసినప్పుడు ఈ బంగారు దుప్పటి కప్పి, బంగారు శిరోభరణం పెట్టి, బంగారు వడ్డాణం చుట్టి, బంగారు చెడావులు తొడిగి అప్పుడు పెళ్లాడుతాను అన్నాడు పాదరసం ధైర్యంగా. అతను అప్పటికప్పుడే బయలుదేరి నగరంలో ఉన్న అజరయ్య దుకాణానికి వెళ్ళాడు. అజరయ్య దుకాణం మూసేదాకా అతను దూరంగా వేచి ఉన్నాడు. అజరయ్య బంగారాన్ని తూయించి సంచులలో పెట్టి గాడిద మీద వేయించి దుకాణం మూసి ఆ గాడిదనెక్కి బయలుదేరగానే పాదరసం ఆయన వెనకగా నగరం వెలుపలికి వెళ్ళాడు. అజరయ్య ఒకచోట ఆగి తన చేతి సంచిలో నుంచి ఒక ఇటుక తీసి మంత్రించి గాలిలో చల్లాడు. వెంటనే ఆయన ఎదుట ఒక భవనం ప్రత్యక్షమైంది. అదే వెండి బంగారు ఇటుకలతో కట్టిన భవనం. అజరయ్య గాడిదతో సహా భవనం ప్రవేశించాడు. కొంతసేపయ్యాక ఆయన కిటికీ వద్ద కనిపించాడు. ఆయన చేతిలో ఒక బంగారు పళ్ళెం, అందులో ఒక బంగారు దుప్పటి ఉన్నాయి. ఆయన పళ్ళెం పట్టుకుని, ఇరాక్, ఇరాన్, అరేబియాలలో గల గజ దొంగలారా, చేతనైతే నా కుమార్తె సొత్తు దొంగిలించి ఆమెను పెళ్లాడండి అని కేకపెట్టాడు. అజరయ్యను మంచిగా అడిగి ఆ వస్తువులు తీసుకుందామని పాదరసం అలీకి తోచింది. అతను కింద నుంచి, అయ్యా, తమతో కాస్త మాట్లాడాలి అన్నాడు. పైకిరా అన్నాడు అజరయ్య. పాదరసం పైకి వెళ్ళి అజరయ్యకు తన సమస్య గురించి చెప్పాడు. అజరయ్య గట్టిగా నవ్వి పాదరసం చేయి తీసుకుని పరీక్షించి, నీకు ప్రాణం మీద ఆశ ఉంటే ఈ ప్రయత్నం మానుకో. నిన్ను చంపించాలనే ఎవరో నీకు ఈ ప్రేరణ కలిగించారు. అయినా నీకు నాకన్నా హెచ్చు ఆయుర్దాయం ఉంది. లేనట్లయితే నిన్ను ఈ క్షణంలో చంపి దూరంగా పారేసి ఉండేవాణ్ణి అన్నాడు. పాదరసం మండిపడి కత్తి దూస్తూ, నేనడిగిందిస్తావా లేక నీ ప్రాణం తీసేదా అన్నాడు. ఆ చెయ్యి పడిపోవాలి అన్నాడు అజరయ్య. మరుక్షణం పాదరసం కుడి చేయి చచ్చుపడింది. అతను కత్తిని ఎడమ చేతిలోకి తీసుకున్నాడు. కాని అజరయ్య దాన్ని కూడా చచ్చుపడిపోయేటట్టు చేశాడు. ఇకనైనా నీ ఆలోచన వదులుకుంటావా అన్నాడు అజరయ్య పాదరసంతో. నాకు ఆ దుప్పటి నగలు కావాలి అన్నాడు పాదరసం మొండిగా. అలా అయితే గాడిదవై వాటిని మొయ్ అని అజరయ్య పాదరసం మీద నీరు చల్లాడు. పాదరసం గాడిదలాగా మారిపోయాడు. మర్నాడు అజరయ్య తన దుకాణానికి పాదరసం అలీని తీసుకుపోయాడు. సాయంకాలం ఇంటికి తిరిగి వచ్చాక అతన్ని మళ్లీ మనిషిగా చేసి, వృధాగా చెడిపోక ఇంటికి పో, కావాలంటే నిన్ను గాడిద కన్నా ఇంకా హీనప్రాణిగా మారుస్తాను అన్నాడు. ఆ మాట విని పాదరసం భయపడ్డానికి బదులుగా ఉద్రేకం చెంది అజరయ్య పైన కలయబడ్డాడు. అజరయ్య అతని ఎలుగుబంటిగా మార్చేశాడు. మర్నాడు అజరయ్య కూతురు కమర్ తన తండ్రిని, నాన్న, ఈ అబ్బాయి నన్ను పెళ్లాడతాడేమో కనుక్కో అంది. నువ్వే కనుక్కో అని అజరయ్య కోపంగా తన గదికి వెళ్ళిపోయాడు. నీకు కావాల్సింది నేనా లేక నా వస్తువులా అని కమర్ అలీని అడిగింది. నీ వస్తువులే, వాటిని నేను దిలైలా కూతురు జీనాబ్ అనే సౌందర్యవతికి భరణంగా ఇవ్వాలి అన్నాడు పాదరసం. వాడి మనసు మారదు అంటూ అజరయ్య పాదరసం అలీని కోతిగా మార్చాడు. కమర్ ఒక నిశ్చయానికి వచ్చింది. అతను తనని పెళ్లాడినా పెళ్లాడకపోయినా అతను కోరిన వస్తువులిచ్చి అతనికి సుఖం చేకూర్చడానికి నిశ్చయించుకుంది. ఆమె ఎంతో కష్టం మీద తన తండ్రిని ఒప్పించి తన వస్తువులన్నీ అతనికి ఇచ్చేస్తూ, వీటితో నువ్వు నీ జీనాబుని పెళ్లాడు అంది.
పాదరసం అలీకి కమర్ మీద చాలా అభిమానం కలిగింది. అతను కమర్ని వెంట పెట్టుకుని అహ్మద్ హసన్ల వద్దకు వెళ్ళి జరిగిందంతా చెప్పాడు. నువ్వు జీనాబును పెళ్ళాడిన తర్వాత కమర్ను కూడా పెళ్ళాడడం భావ్యంగా ఉంటుంది. అజరయ్య ఆస్తికంతటకు ఆమె వారసురాలు అన్నారు వాళ్ళు. వాళ్ళు దిలైలాను, జీనాబ్ను, జురేక్ను పిలిపించి పాదరసం జీనాబ్ కోసం తెచ్చిన భరణం చూపి పెళ్లికి ఒప్పించారు. ఆ భరణం ఎలా లభించింది తెలుసుకున్న జీనాబ్ పాదరసం కమర్ని కూడా పెళ్లాడడానికి సమ్మతించింది. పాదరసం జీనాబ్ను కమర్ను పెళ్లాడాడు. తర్వాత కొంతకాలానికి పాదరసం ఖలీఫా కొలులో ఉద్యోగానికి దరఖాస్తు పెట్టుకున్నాడు. అతన్ని పావురాల టపా నిర్వాహకురాలు దిలైలా, ఇద్దరు కొత్తవాళ్లు సిఫార్సు చేశారు. అందుచేత ఖలీఫా పాదరసం అలీని నెలకు 1000 దినారాల జీతం మీద రాజభటులకు సర్దార్గా నియమించాడు. పాదరసం తన ఇద్దరు భార్యలతో సుఖంగా జీవించాడు. ఇంతటితో ఈ కథ సమాప్తం.